Hello guys, welcome to ordinary vlogs. ఈ రోజు మ్యాటర్ వచ్చేసరికి అయితే నేనైతే నిన్నటి వీడియోలో కోడిని అయితే పొదగేయాలి అని చెప్పాను.
ఫస్ట్ అయితే ఒక టమాటా ర్యాక్ తీసుకుని ఆ టమాటా ర్యాక్ లో గిడ్డ అయితే వాటంగా వేసుకుని పైన అయితే వేపాకులు చించి అయితే పోయేసాను.
ఆ వేపాకులు ఎందుకు పోస్తారో మీకు తెలిసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆ పెద్ద పెట్ట పెట్టిన 9 గుడ్లని అలాగే ఈ చిన్న పెట్ట పెట్టిన 12 గుడ్లని అయితే పక్కన పెట్టేసుకున్నాం. మేమైతే గుడ్డు బాగుందా లేకపోతే పోయిందా అని అయితే నేలలో పెట్టి చెక్ చేస్తాం. పెద్ద పెట్ట పెట్టిన గుడ్లను అయితే నేలలో అయితే పెట్టాను. గుడ్లు అయితే కింద భాగం లైట్ గా అయితే పైకి లేసాయి. మాక్సిమం ఒక్క గుడ్డైనా అలా పైకి లేస్తే మేమైతే పొదగేమో. కానీ పెద్ద గుడ్లు అయ్యేసరికి అయితే నాకైతే వదిలేసేదానికి మనసు ఒప్పలేదు. ఒక గుడ్డుని అయితే పగలు కొట్టి చూశాను, గుడ్డు అయితే లోపలైతే మొత్తం బానే ఉంది. అందుకనైతే ఈ గుడ్లు కూడా వేసైతే పొదగేసేద్దాం అనుకున్నాము. మామూలుగా అయితే ఈ పెద్ద పెట్ట 9 గుడ్లు అలాగే చిన్న పెట్ట ఒక 5-6 గుడ్లు వేసి అయితే పొదగేద్దాం అనుకున్నాం. కానీ పెద్ద గుడ్లు కొంచెం డౌట్ గా ఉండేసరికి అయితే ఉన్న అన్ని గుడ్లు వేసి అయితే పొదగేసాము. అన్ని గుడ్లు పెట్టేసరికి అయితే 20 గుడ్లు వచ్చాయి. 20 గుడ్లను అయితే నేలలో ముంచి వాటంగా అయితే తుడిచేసి టమాటా ర్యాక్లు అయితే పెట్టేశాను. తర్వాత అయితే ఆ పెట్టను తీసుకుని ఆ పెట్టకాయలు అయితే శుద్ధంగా కడిగి ఆ టమాటా ర్యాక్ చుట్టూ అయితే 3 చుట్లు అయితే తిప్పేసి పోలేరమ్మకి అయితే ముక్కొని అయితే ఆ టమాటా ర్యాక్లు అయితే పెట్టనైతే వదిలేసాను. పెద్ద పెట్ట గుడ్లు పొదతాయో లేదో చూడాలంటే 21 రోజులు అయితే వెయిట్ చేయాలి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.